Hi friends, welcome to Tulasi Vibes. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు మా ఇంట్లో కృష్ణాష్టమి వేడుకనైతే మీకు చూపిస్తానండి. ఇలా ఉదయాన్నే లేచి మనం ఇంట్లో పనులన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా దేవుడి దగ్గర ముగ్గు అదంతా అయితే మనం స్నానం చేసిన తర్వాత దేవుడి దగ్గర అరుగు కొంచెం పసుపు నీళ్ళతో కానీ లేదా ఆవు పేడ ఆవు పంచకంతో అయితే ఇలా శుద్ధి చేసుకొని ముగ్గు రంగవల్లులు వేసుకొని కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు మీ ఇష్టమండి. అందులో అవన్నీ శుభ సూచికాలుగా వేసుకొని దీపాలు అవి అరేంజ్ చేసుకున్నాను స్వామి దగ్గర. తర్వాత పువ్వులు కావాల్సినవి అవన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఈరోజు కృష్ణయ్య వాళ్ళందరూ ఇలాగే కట్టుకుంటారు కదండి, గోపికలు కానీ యశోదమ్మ కానీ. అందుకే నేను కూడా ఇలా ముందు వైపు కుడివైపు అయితే వేసుకున్నానండి. అటుకులు పాయసం చేస్తున్నానన్నమాట. పాలు అదంతా కొంచెం ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. అవి అయితే వాడలేదన్నమాట. ఈరోజు ఉదయాన్నే వచ్చిన పాలు అయితే కాచి పెట్టుకున్నాను. కృష్ణుడికి అటుకులంటే చాలా ఇష్టమండి. కుచేలుడు ఆయన స్నేహితుడు కదా, కృష్ణుడికి అటుకులు ఇచ్చేవాడు అనమాట ప్రేమగా. అందుకే అటుకుల పాయసం కోసమని కొంచెం అటుకులైతే నానబెట్టుకుంటున్నాను. ఇది స్వామి వరకే కాబట్టి మాకు సరిపోతుందండి. మా ఇద్దరికి ప్రసాదం చేసిన తర్వాత కొంచెం సేపు అయితే వాటర్లో నానబెట్టుకోవాలి, ఎక్కువసేపు అక్కర్లేదు. మనకి పాలు కాగేలోపు ఇవైతే నానబెట్టుకుంటే సరిపోతుందనమాట. ఇలా కొంచెం ఇత్తడి పాత్ర అది స్వామికి ప్రసాదం అది చేసే వాటిలో మనం వేరే ఐటమ్స్ అవి వండకూడదండి. అంటే non veg, especially non veg వండే వాటిల్లో వండకూడదనమాట. ఇలా చిన్న చిన్నవి తీసుకున్నామనుకోండి, కొద్ది కొద్ది ప్రసాదాలకైతే మనకి సరిపోతుంది. కొంచెం పాలనమాట, మేగడ వెన్న అది ఇష్టం కదండి, మేగడతో పాటే వేస్తున్నాను. పాలు కొంచెం చిన్న మంటలో పెట్టేసుకుంటే ఆ ఇత్తడి గిన్నెలో ఏంటంటే హీట్ ఎక్కువ వస్తుందన్నమాట. మనం ఎంత స్లో మంట పెట్టినా కూడా దాని హీట్కి మరిగిపోతాయన్నమాట. ఈలోపు యాలకులు అవన్నీ అయితే తీసి పెట్టుకుంటున్నానండి. నేను ఎక్కువగా ఏంటంటే ఎండు కొబ్బరి, యాలకులు, బెల్లం ఇలాంటివన్నీ ఒక ఫ్రిడ్జ్ ఉందన్నమాట నాకు, పాత ఫ్రిడ్జ్, దాంట్లో స్టోర్ చేసుకుంటాను. కొత్త ఫ్రిడ్జ్లో ఏంటంటే డైలీ నేను యూజ్ చేసేవన్నీ దాంట్లో పెట్టుకుంటానండి, ఎందుకంటే రెగ్యులర్గా తీస్తాను కాబట్టి. ఇందులో ఏంటంటే పాత ఫ్రిడ్జ్ మంచి కండిషనర్లో ఉందన్నమాట. అయితే నాకు సరిపోవట్లేదు ఐటమ్స్ అని పర్చేస్ చేశాను కొత్తది. ఎందుకంటే మేముండేది మామూలుగా టౌన్లో కాదండి, అందుకని కొంచెం ఇలా ఊరికి దూరంగా ఉంటాం కాబట్టి ఐటమ్స్ అవన్నీ 15 డేస్కి 1 మంత్కి సరిపడినవి ప్రొవిజన్స్ ఒకసారి తెచ్చిపెట్టుకుంటాను. కూరగాయలు మాత్రం వీక్లీ వన్స్ బస్సులో వెళ్ళేసి తెచ్చుకుంటానండి. లేదు మా వారికి లీవ్ ఉంటే మామూలు కార్లో వెళ్ళేస్తాము. కొంచెం పాలు కాగిన తర్వాత పొంగొచ్చాక అటుకులు వేయండి. అటుకులు ఏం ఉడకక్కర్లేదండి, ఆల్రెడీ నీళ్ళలో నానిపోయి ఉంటాయి. అందుకే వెంటనే బెల్లం, మనకి స్వీట్కి తగినంత బెల్లం యాడ్ చేసేసుకుని యాలుక్కాయలు వేసుకున్నానండి. ఎండు కొబ్బరి తురిమాను కదా, ఎండు కొబ్బరి పొడి కూడా వేసేసాను అనమాట. ఇంతేనండి అటుకుల పాయసం. మీకు ఇష్టమైతే కొంచెం నెయ్యిలో మనం జీడిపప్పులు, ద్రాక్ష ఇవన్నీ వేయించుకొని ఇందులో కలుపుకోవచ్చు. నేను కొబ్బరి తురిమి యాలకులు అవి వేసానండి, ఇంకా జీడిపప్పు అవి ఏమి వేయలేదనమాట. ఇలా గిన్నె మొన్న కొత్తగా మా ఫ్రెండ్ వాళ్ళ షష్ఠి పూర్తికి ఇచ్చారు కదా, ఆ గిన్నెలో అయితే కొత్త దాంట్లో పోసానండి కృష్ణయ్యక పాయసం. ఈలోపు ముగ్గలికి ఇలాగ ఉర్లీ బౌల్లో చామంతులు, గులాబీలు అన్నీ వేసి ముగ్గులో పెట్టుకున్నానండి. నేనైతే ఇట్లా ఇవంతా మామూలు కూర్చుని చాప ఉంటుంది కదా, స్వామికి పూజ అది చేసేది, ఏదైనా క్లాత్ కానీ చాప కానీ వేసుకొని కూర్చోవాలన్నమాట. ఉత్త నేల మీద అయితే కూర్చొని పూజ అది చేయకూడదు. తర్వాత స్వామికి అమ్మవారికి బొట్టు కుంకుమ పెట్టుకొని అరిటాకులు అటు ఇటు పెట్టుకొని తర్వాత 2 దీపాలు అలంకరించుకున్నానండి. అరటిపళ్ళు పెట్టుకున్నాను. తర్వాత పాయసం చేశాను కదా, అటుకుల పాయసం. ఇది గట్టిగా అయిపోతుందండి 5 మినిట్స్కే మనకి గట్టి పొంగలన్నంలాగా. ఇది వచ్చి కృష్ణ తులసి మాలండి, నిన్న కట్టుకున్నాను కదా నేను. ఇది నల్లగా ఉంటుందన్నమాట కృష్ణ తులసి అంటే, రెడ్ కాడను ఆకంతా నల్లగా ఇలా బాగుంటుందండి. దీనికి అక్కడక్కడ గులాబీలు, చామంతులు, తెల్లవి నందివర్ధనాలు కానీ తెల్ల చామంతులు ఇలాంటివి పెట్టామనుకోండి లుక్ అయితే బాగుంటుందండి అసలు నిండుగా. ఇలా రాధాకృష్ణులకైతే కుంకుమ ఇవన్నీ పెట్టానండి. తర్వాత చూసారా ఆ నలుపు దాని మీద అయితే తులసి దళ అది మాల మీద చేమంతులు, గులాబీలు అవన్నీ అక్కడక్కడ పెట్టుకుంటున్నాను. కొబ్బరికాయ అదైతే ఏం కొట్టలేదండి నేను, మామూలుగా ప్రసాదాలు అవి చేసి పెట్టుకున్నాను. గుడికైతే వెళ్దామనుకుంటున్నాను. గుళ్ళో అయితే బాగా చేస్తారండి మాకు పూజ. ఆ వీడియోస్ పిక్స్ కూడా మీకు పెడతానన్నమాట. నేను ఈ వీడియో అయితే మధ్యాహ్నం టైంలోనే చేశాను. ఈవినింగ్ అయితే గుళ్ళో చేశారనమాట. మాకు గుళ్ళో అయితే స్వామిని ఉయ్యాల కట్టి ఉయ్యాల్లో పూజ ఇవన్నీ అయితే సాయంకాలం పూట చేస్తారండి. ఇక్కడ నైట్ నార్త్ ఇండియన్స్ ఎర్లీ మార్నింగ్ 2 o'clock దాకా 11కి స్టార్ట్ చేస్తారండి భజన, 10:30 అలాగా. ఎర్లీ మార్నింగ్ 2-3 దాకా ఆ కృష్ణుడి జననం అన్నట్లుగా, అంటే ఆయన్ని వసుదేవుడు తీసుకొని వస్తాడు కదండి, దేవకి వసుదేవులకు పుడతారు కదా కృష్ణయ్య చెరసాలలో. తర్వాత అక్కడ నుంచి పాపను తీసుకొచ్చి ఆయన ఇక్కడ యశోదమ్మకి దగ్గర ఉయ్యల్లో పడుకోబెట్టి తర్వాత కృష్ణయ్యని తీసుకెళ్ళి అక్కడ పడుకుని పెట్టిన తర్వాత ఇక్కడ పాపను తీసుకెళ్ళి దేవకికి ఇస్తే ఆవిడే అష్టమ సంతానం అనుకొని కర్ణుడైతే చంపేస్తాడనమాట. అందుకనేసి ఆ టైం దాకా అనుకుంటానండి వాళ్ళైతే చేస్తూ ఉంటారండి భజన అయితే. మధుర వీళ్ళందరూ ఎక్కువ వాళ్ళందరూ మధుర అటువైపు నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారండి ఎక్కువగా. కృష్ణ భక్తులు చాలా బాగుంటారు. మనమే అసలు ఎంత కృష్ణుణ్ణి ప్రతి ఒక్కళ్ళు పూజిస్తారండి. ప్రతి ఒక్కరింట్లో కూడా కృష్ణయ్యనైతే ఏర్పాటు చేసుకుంటారు. ఈ విధంగా హారతి అది ఇచ్చుకొని భజనలు అవి చేసుకుంటున్నానండి. ఆ కృష్ణయ్యదైతే పుస్తకం, పాటల పుస్తకం అది ఉందన్నమాట, అది తీసుకొచ్చుకున్నాను. అన్ని స్వాములు ఉంటాయండి ఇందులో.
ఇలా కృష్ణయ్య పూజ అది అయిపోయిన తర్వాత కింద నక్షత్ర వాళ్ళ తమ్ముడు అందరూ వచ్చారండి ఫొటోస్ అవి తీసుకోవటానికని. వాళ్ళని కూడా ఫొటోస్ తీశాను. అవి చూయిస్తూనే నేను భజన అది చేసుకుంటూ మీకు కృష్ణయ్యకు సంబంధించిన కొన్ని శ్లోకాలు అయితే చెప్తానండి.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. శ్రీకృష్ణుడు ఎప్పుడూ ఈ శ్లోకం అయితే చెప్తుంటారండి. పవిత్రాణాయ సాధూనాం అంటే శ్రీకృష్ణుడు విశ్వరూప దర్శనం చూపించినగానే అర్జునుడు ఆశ్చర్యచకితుడై కృష్ణుణ్ణి శ్లాఘిస్తాడనమాట. తరువాత అతనికి భక్తి యోగాన్ని గురించి శ్రీకృష్ణుడు వివరిస్తాడనమాట. ధర్మం ఎక్కడైతే ఉంటుందో అక్కడే అంటే ధర్మ సంస్థాపన ఆ సమయంలో నేను ఉద్భవిస్తాను. ఎక్కడైతే ధర్మం లేకుండా ఉనికిపోతుందో ఆ టైంలో అయితే నేను వచ్చి రక్షిస్తాను అన్నట్లుగా చెప్తారండి. భగవద్గీత హిందువుల పవిత్ర గ్రంథం. మహాభారతంలోని భీష్మ పర్వంలో 24, 25 అశ్వాసాలలో ఈ భగవద్గీత ప్రస్తావన ఉంది. కురుక్షేత్ర సంగ్రామ సమయంలో అర్జునుడు రణరంగంలో తాతలను, తండ్రులను, అన్నలను, తమ్ముళ్లను, గురువులను చూచి స్వజనులతో యుద్ధం చేయలేనని శ్రీకృష్ణుడు తెలియజేస్తాడనమాట.
శ్రీకృష్ణార్జునుల మధ్య జరిగిన సంభాషణయే గీతోపదేశం. దానినే మనం భగవద్గీత అని కూడా అంటాము. గీతోపదేశం ముఖ్యంగా మూడు విషయాలను తెలియజేస్తుందండి. కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం. ఈ భక్తి యోగం ఒక్కటే అనమాట. భగవంతుణ్ణి ఈ భక్తి యోగం ఉన్న వాళ్ళే ఆరాధిస్తారు. కర్మయోగం, జ్ఞానయోగం వీటిని నమ్మే వాళ్ళైతే భగవంతుణ్ణి ఆరాధించరు. భగవద్గీతలోని మొత్తం సారాంశం హిందుత్వానికి మూలం. అందువలనే భగవద్గీతను హిందువులందరూ తమ పవిత్ర గ్రంథంగా భావిస్తారు. ఇలా నేనైతే మా ఇంట్లో భగవద్గీత ఉందండి. అప్పుడప్పుడు శ్లోకాలు అవి చదువుతానన్నమాట. అందులో కొంచెం 2-3 శ్లోకాలు అయితే చెప్తున్నాను. నేనైతే శ్లోకాల క్లాసు కూడా చెప్పటానికి వెళ్తానండి పిల్లలకి. సండే సండే 6 మంత్స్ అయితే నేను ఆ శ్లోకాల క్లాస్ ఇన్ఛార్జిగా అది చేస్తున్నాను. శ్లోకాలు ప్లస్ పారాయణ, లలితా పారాయణ ఇవన్నీ ఉంటాయండి. ఇలా కింద మన కింద ఉంటారు కదా తమిళియన్స్, నక్షత్ర వాళ్ళ తంబి అండ్ తమ్ముడు ఇద్దరు అయితే రెడీ అయ్యి వచ్చారండి. కిరీటాలు అవి పెట్టుకొని చక్కగా అసలు ఎంత బాగా ఆ పార్టీ అయితే ఇద్దరిని తీసుకొని వచ్చి ఏ ఒక్కారు ఒక్కారు సామికి పోటు అంటుందండి. వాడైతే ఆ పువ్వులు అది అసలు కృష్ణయ్య దగ్గరే చక్కగా కూర్చున్నారండి. కృష్ణయ్యతో పాటు ఫోటోలు దిగాలని ఫోటోలు అయితే చాలా తీసామండి. వీడియోస్, ఫొటోస్ అన్నీ అయితే వాళ్ళకి మెమరబుల్గా ఉంటాయి కదా పెద్ద అయిన తర్వాత. తులసి అత్త వీటిలో చూసుకున్నాము అక్కడ అనేసి వీడియోస్, ఫొటోస్ వాళ్ళ మమ్మీ చెప్తారు కదా ఇది ఎక్కడా అని అడిగితే. మా పిల్లలకి అంతేనండి, చిన్నప్పుడు వేసిన వేషాలు ఇవన్నీ అవి అది ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్, ఇది ఎప్పుడు మమ్మీ, అది ఇప్పుడు మమ్మీ, ఇది ఎందుకు వేసావు నాకు లంగా ఓని అని అరుస్తారనమాట పిల్లలు చిన్నప్పుడు. వాళ్ళకి తెలియదు కదా అప్పుడు వేసుకునే వాళ్ళు. ఇప్పుడైతే తీసేయి ఆ ఫోటో పెట్టద్దు, నా ఫోటో పెట్టామంటే నేను ఊరుకోను అంటారండి. అందుకే చిన్నప్పుడు రాధ వేషాలు అవి అయితే పెట్టను అనమాట. కృష్ణుడిదైనా ఒప్పుకోరండి ఎందుకు అన్నట్లే. ఇలా పిల్లలు ఇద్దరైతే చక్కగా వాడు ఇప్పుడిప్పుడే నడకొస్తుందండి. అసలు ఎంత ఇలాగే వెనక్కి అనేసి నడుస్తున్నాడు చకచక. ఇంకేంటంటే చిన్నవాళ్ళు వచ్చిన తర్వాత ఎట్లయినా పెద్దవాళ్ళు కొంచెం గారాబం తగ్గుతుందండి. చిన్నవాళ్ళనే ఎక్కువగా అంటే వాళ్ళు ఏం చేసినా కూడా చిన్నోడు చిన్నోడు అనేసి గారాబం చేస్తారనమాట. అదే వాళ్ళకి ఏంటంటే కొంచెం అలుసుగా అయిపోయి ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళకి ఏంటంటే అమ్మ వాడినే చూస్తుంది, వాడి దగ్గరికి వెళ్తుంది అనేసి కొంచెం ఎట్లయినా కోపము అదంతా వస్తుందనమాట. అది బయట పెట్టలేరు. కానీ వీళ్ళు చక్కగా అన్న అక్క తమ్ముడు చక్కగా కలిసిమెలిసి బాగున్నారండి. ఇలాగే అందరూ ప్రతి అక్క చెల్లి అన్న తమ్ముడు అందరూ వాళ్ళు వాళ్ళ బంధాలను కలుపుకుంటూ నిలబెట్టుకుంటూ ఏవైనా చిన్న చిన్న అరమరికలు ప్రతి వాళ్ళకి వస్తాయండి. వాడిని పెద్దవిగా చేసుకోకుండా సర్దుకుపోతూ ఏదైనా ఒకళ్ళ వలన ఒకళ్ళు మాట్లాడేటప్పుడు ఒకళ్ళు కొంచెం సైలెంట్గా, చిన్నప్పుడు మన అమ్మ మనందరమే కదా కలిసి పెరిగింది అన్న ఒక్క విషయం మైండ్లో పెట్టుకొని ఆ కొంచెం సేపు ఇద్దరు గొడవ పడ్డారంటే మాత్రం అది పెద్దదిగా అవుతుందండి. అందుకే అక్కో ఏదైనా అరుస్తుందనుకోండి, అమ్మలాగే అనుకోండి. అందుకే ఎందుకంటే మనం మళ్ళీ రివర్స్లో మాట్లాడితే అవి చిలికి చిలికి పెద్ద గాలివానైపోయి బంధాలు అనేవి నిలబడవండి. బంధాలను ఎప్పుడూ కూడా మనమే మనుషులమే నిలబెట్టుకోగలమన్నమాట. ఆ సంస్కారం, ఆ జ్ఞానం మనుషులకే ఉన్నది. Thank you friends, thank you for watching, thank you for valuable time. Please subscribe my channel అండి.